హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ vaddadiravikumar గారు. మరి సార్తో మాట్లాడి మనకున్న సందేహాల్ని సార్ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
నేను ఫైన్ అండి.
సార్, ఇంతకు ముందు మీరు చెప్పినట్టు లైక్ ఇప్పుడు ఆస్ట్రాలజర్ అంటే celebrities కి మేక్ ఓవర్ అంటే వాళ్ళ టైం బాగానే ఉంది అనుకుంటే మనం సెలబ్రిటీ మేక్ ఓవర్ చేయాలి అని చెప్పారు కదా. అంటే వాళ్ళు మేక్ ఓవర్ చేస్తేనే వాళ్ళని సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అంటారని చెప్పారు. అంటే అతను celebrities అందరూ వాళ్ళ దగ్గర చూపించుకున్నంత మాత్రం అతను సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ కాదు అన్నారు. మరి నాకు వచ్చే డౌట్ ఏంటంటే ఒక నార్మల్ పర్సన్ ఒక స్టార్, ఒక మంచి సెలబ్రిటీ అవ్వాలంటే ఎలా చేయాలి? అంటే astrology ప్రకారంగా వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? లైక్ ఏదైనా రెమెడీస్ ఉంటాయా సార్? అంటే మీ స్టైల్లో చెప్పండి. అంటే మీరు ఫర్ సపోజ్ నా ప్రొఫైల్నే నేనే ఒక హీరోయిన్ మంచి సెలబ్రిటీ అవ్వాలంటే ఎలాంటి ప్రికాషన్స్ మీరు చెప్తారు?
జనరల్గా ఇప్పుడు మీరు అన్నట్టు నేను ఒక వ్యక్తిని, అంటే నార్మల్గా ఉన్న వ్యక్తిని మనం తీసుకొని సెలబ్రిటీ చేయాలనుకుందాం. జస్ట్ ఫర్ సపోజ్ ప్రతి మనిషికి ఒక యోగం ఉంటుంది, ప్రతి మనిషికి ఒక లైఫ్ స్టైల్ ఉంటుంది. లైఫ్ స్టైల్ డెవలప్మెంట్ ఎక్కడ ఉంటుంది? బ్రెయిన్లో ఉంటుంది. అంటే ఇప్పుడు మన జాతకం చూసిన తర్వాత ఈ వ్యక్తి పలానా క్యారెక్టరు లేకపోతే పలానా ఫీల్డ్లోని ఎక్స్పర్ట్ అవుతాడు, ఈ ఫిజిక్ ఏదైతే ఉందో దీనికి కనెక్ట్ అయ్యేది అని ఫస్ట్ డిసైడ్ అవ్వాలి astrology లో. అంటే మొత్తం మీ దశలన్నీ కూడా మనం డీటెయిల్ అనలైజేషన్ చేసుకోవాలి, అంటే ప్రిడిక్షన్ తీసుకుంటాం. ఇది ఫస్ట్ స్టెప్. అలాగే సెకండ్ స్టెప్ ఏంటంటే మీ యొక్క క్రియేటివ్ స్కిల్స్ ఉంటాయి. జ్యోతిష్యంలో ఏంటంటే పంచమ స్థానాన్ని చూస్తాం. అంటే క్రియేటివ్ ఏం చేయగలరు, ఏది మీలో క్రియేటివిటీగా బార్న్ ఉంటుంది, అలాంటి ప్రాక్టీస్ ఎలా చేయించాలి, చేయిస్తే అంటే దానికి సంబంధించిన గాడ్స్, దానికి సంబంధించిన నక్షత్రాలు, దానికి సంబంధించిన నంబర్స్, కలర్స్, ఇవన్నీ కూడా మీ లైఫ్లోకి తేవాలి. లైక్ మనం ఏంటంటే ఒక ప్యాటర్న్ అని చెప్తాను, ప్యాటర్న్ astrology అంటాను నేను దీన్ని. యాక్చువల్గా నేను రీసెర్చ్ చేసింది కూడా ప్యాటర్న్స్ మీదే. ఇప్పుడు మీరున్నారు, మీకు ఒక 20 years మంచి దశలు పడ్డాయి, but mentally emotionally you can't face అనమాట పబ్లిక్ని. కానీ ఇంట్రెస్ట్ బాగా ఉంది. ఇప్పుడు what kind of movies మీరు తీసుకుంటే బాగుంటుంది అనేది నేను డిసైడ్ చేయాలి. ఎలాగంటే మీ జాతకంలో ఈ యోగం ఉంది కాబట్టి ఈ కైండ్గా మీరు పబ్లిక్లోకి వెళ్ళండి అని, ఎందుకంటే ఆ ఫియర్ అక్కడితో డెడ్ అయిపోద్ది. అంటే మెజారిటీ స్టోరీ ఇంపార్టెన్స్ కథలు తీసుకున్నా అనుకోండి, రెండు క్లిక్ అవుతారు, మీరు క్లిక్ అవుతారు, మీ ఫియర్ పోద్ది. తర్వాత మీ స్టార్డమ్తో ఏదైనా చేయొచ్చు. అంటే వన్ స్టార్ అయిన తర్వాత ఏది చేయొచ్చు. అదే బిఫోర్ బిల్డ్ చేసేటప్పుడు ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇప్పుడు దొరికింది కదా అని ఏదో ఒకటి చేశారనుకోండి, అది డిస్టర్బెన్స్ అవ్వచ్చు. ఇప్పుడు మీకు అన్నాను కదా, చాలా మంది షార్ట్ ఫిల్మ్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఈరోజు స్టార్స్ అయ్యి కూర్చున్నారు. ఎలా స్టార్ట్ అయింది? ఒక నార్మల్ చిన్న క్రియేటివ్ థాట్తో ఐడియాలజీ డెవలప్ అయ్యి వాళ్ళకి తగ్గ కథలతో వస్తూ ఉంది. ఇది ఒక టైప్ ఆఫ్ లక్ అంటారా, ప్యాటర్న్ అంటారా?
ప్యాటర్న్. కానీ నేను ఒక ఆస్ట్రాలజీగా నేనేం చెప్తానంటే where to show your face అనేది, అంటే ఏ పాత్రలో మీకు వస్తుంది అనేది. ఇప్పుడు ఒక పొలిటికల్గా కూడా చెప్పాను అనుకోండి, మీరు అందరినీ సాటిస్ఫై చేయలేరు. అంటే ఏ kind of majority of audience ఉన్నారు మీ దాంట్లో, మీ జాతకంలో, ఆడియన్కి ఎలా చేయాలి, దాని స్ట్రాటజీ ఏంటి, అలా చేస్తేనే పొలిటికల్గా కూడా ఐడెంటిటీ వస్తుంది. మనం అందరికీ న్యాయం చేయలేము, ఎందుకంటే మనం ఒక్క వర్గానికే నచ్చుతాం.
అవును.
ఆ వర్గం ఇన్ఫ్లుయెన్స్ తర్వాత నెక్స్ట్ వర్గం. ఇప్పుడు మీ జాతకంలో స్టోరీ ఇంపార్టెన్స్ ఉండాలా, లేదా క్యారెక్టర్ ఇంపార్టెన్స్ ఉండాలా, లేదు కంప్లీట్గా మీరు ఏదైనా ఒక పాత్రకి కోసం పుట్టారు. ఇప్పుడు చూడండి, సునీల్ గారి జాతకం తీసుకుందాం. ఆయన కమెడియన్గా సక్సెస్ అయ్యారు, హీరోగా ఫెయిల్ అయ్యారు, విలన్గా సక్సెస్ అయ్యారు.
అవును.
సేమ్ జగపతి బాబు గారి జాతకం చూడండి, ఆయన నార్మల్ ఫ్యామిలీ హీరో అని చెప్పినప్పటికి కూడా ఆయన బాగా ఫ్యాన్ ఫాలోయింగ్ ప్లస్ ఇవన్నీ లేడీస్ తర్వాత సెకండ్ బర్త్ విలన్గా వచ్చింది.
అవును. అవును.
అంటే నేచురల్గా ఆయన లోపట ఉన్నది అది. చిరంజీవి గారు గమనించిన విలన్గా స్టార్ట్ అయ్యి హీరో అయిన వ్యక్తి, హీరోగా వచ్చి విలన్గా అవ్వలేదు ఆయన.
అవును. అవును.
అంటే చూడండి ప్యాటర్న్ ఎలాగుందో అది మనకు చాలా ఇంపార్టెంట్ మనం తయారు చేసేటప్పుడు. ఒక వ్యక్తిగా జాతకం ఈ దశలో ఇలా ఉన్నాయంటే ఈరోజు యాప్స్ ఉన్నాయి, లేదా ఎవరైనా చెప్తారు టాప్ యాప్స్ ఉన్నాయి. బట్ నేనేమంటానంటే ఒక ఆస్ట్రాలజీగా నాకు తెలుస్తుంది, నేను I can build it or not అని. ఎందుకంటే మీకు నాకు సంబంధం ఉందా లేదా నాకు ఒక ఐడియా ఉంటుంది. మీరు నన్ను ఫాలో అయ్యేటప్పుడు నేను అదే ప్రికాషన్ చెప్తాను, ఈ కైండ్ ఆఫ్ స్టోరీస్ వెతకండి, లేదా ఈ కైండ్ ఆఫ్ ప్రొడ్యూసర్స్ ఉంటారు, వాళ్ళని కొద్దిగా అప్రోచ్ అవ్వండి. ఈ టైం అనేది నేచురల్ టైం, ఈ టైంలో ఈ స్టోరీస్ వస్తాయి, మీ టైం కాబట్టి వీళ్ళు వెళ్ళి చేయండి అంటూ టైం మనం సెట్ చేస్తాం. అట్లీస్ట్ మినిమం అంటే, మినిమం అంటే ఎలాగంటే ఇప్పుడు నవనీత్ గారు ఉన్నారు, ఆవిడ స్టార్ హీరోయిన్ అని చెప్పరు, కానీ స్టార్ పొలిటీషియన్. నాకు నచ్చిన పొలిటీషియన్స్లో కూడా ఆవిడ వాగ్దాటి అవన్నీ బాగుంటాయి. యాజ్ ఏ హీరోయిన్ పెద్ద కాదు. ఇప్పుడు నేను అలాగా ఇప్పుడు ఎవరికైనా ఏంటంటే ప్యాటర్న్ డిజైన్ చేసినప్పుడు అంటే మీ ఆడియన్ని, ఈవెన్ బిజినెస్లో అయినా మీ ఆడియన్ని చూసుకుంటాను. రెమెడీస్ కూడా ఆడియన్ టైంలో చేస్తాను. ఇప్పుడు పబ్లిక్ ఆడియన్స్లో వచ్చేటప్పుడు కదా మీకు రెమెడీస్ అవసరం ఉంటాయి.
అవును.
ఇప్పుడు జాతకం చూపించుకొని రేపు రెమెడీ చేసుకుంటే వర్కౌట్ అవ్వదు, మీ టైం రావాల్సిందే. ఆ టైంలోనే మనం పూజలు చేయాలి. ఆ టైం తర్వాత పూజలతో పాటు అలవాట్లు మార్చుకోవాలి. పూజ దేనికి? నేచర్లో బూస్ట్ కోసం. దీని తర్వాత మీకు అలవాటు లేదు, అలవాటే లేదు, అసలు సినిమాలకి వెళ్ళరు, ఇంటికి వచ్చి ఎవరైనా అడుగుతారా? అడగరు, పూజ ఉపయోగం లేదు. అలాగే మీరు స్టార్ అయిపోయారు, సినిమాలు తగ్గిపోయాయి. అంటే స్టార్డమ్ ఉంది కానీ ఫైనాన్షియల్గా రేపు ఎల్లుండి మీ టైం అయిపోతుంది. ఇప్పుడు ఇలియానా గారు స్టార్ అండి ఒకప్పుడు, ఏరావిడ చాలామంది హీరోయిన్స్కి లిమిటెడ్ టైం ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఆల్మోస్ట్ పెద్ద సినిమాలకు వచ్చాక కొంత స్టార్డమ్ వచ్చాక కిందనున్న బిజినెస్ తగ్గుద్ది.
అవును.
ఇప్పుడు ఒకప్పుడులాగా వందల సినిమాలు చేసిన హీరోయిన్స్ లేరు.
అవును.
అంటే స్టార్డమ్ను కూడా ఒక astrology ఎలా క్రియేట్ చేయాలంటే, ఒక టైంకి మీరు స్టార్ అయిన తర్వాత ఏ పాత్ర చేసినా జనాలు చూస్తారు. అప్పుడు స్టోరీస్ ఇంపార్టెన్స్ ఉండాలి. అంటే చూడండి, రామారావు గారిని మనం చూసినట్టయితే లాస్ట్ వరకు కూడా సినిమాలు చేస్తానే ఉన్నారు, మేజర్ చంద్రకాంత్ వరకు. అంటే స్టార్డమ్ చూడండి, పొలిటిక్స్ అండ్ స్టార్డమ్ రెండూ ఉన్నాయి. ఇప్పుడు నేననేది ఏంటంటే, మిమ్మల్ని నేను సెలబ్రిటీ చేసేటప్పుడు ఏంటంటే మీ యొక్క స్టేటస్ ఏంటి, మీ స్కిల్ ఏంటి, మీ పర్సనాలిటీ ఏంటి, ఈ మూడింటికి సంబంధించినవి టైం టు టైం మనం చూసుకొని మిమ్మల్ని గైడ్ చేస్తాం అన్నమాట. ఆ గైడ్లైన్స్లో రెమెడీస్ ఉంటాయి, ప్యాటర్న్ ఉంటుంది, జనరల్ ప్రిడిక్షన్ ఉంటుంది. నేను అందుకే ఫస్ట్ జనరల్ ప్రిడిక్షన్ అర్థం అవ్వాలి. ఎందుకంటే అది మీకు నాకు కూడా టైం క్యాలిక్యులేట్ చేసే విధానం వచ్చిందా లేదా మీకు నాకు అనేది మీకు అర్థం అవ్వాలి, నాకు అర్థం అవ్వాలి. సెకండ్ థింగ్, ఈవెంట్ చెక్ చేసుకోవాలి. అంటే నేను కొన్ని చెక్ చేస్తాను. అంటే నా వాక్కు వలన జరుగుతుందా, మీ జాతకంలో ఉన్న బలం వలన జరుగుతుందా చెక్ చేసుకుంటాను. దీని తర్వాత పూజలకు వస్తాను. ఈ పూజలు కూడా మీరు చేసిన తర్వాత 100% ఫలితం ఇవ్వాలి. అంటే ఇమీడియట్ సక్సెస్ అని కాదు, గేట్స్ ఓపెన్ అవ్వాలి. ఎప్పుడైనా పూజ చేసినప్పుడు గేట్స్ ఓపెన్ అవుతాయి. గేట్స్ ఓపెన్ అయిందంటే మీరు స్టార్ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ స్టార్ని ఇంకో స్టార్తోని షైన్ అప్ చేసి ఎవరో ఒక మెటీరియల్తో కలపాలి. అది ప్రొడ్యూసర్ ప్యాటర్న్లోకి వెళ్ళాలా, డైరెక్టరా, లేకపోతే కెమెరామెన్నా, లేకపోతే మనం ఎంచుకునే స్టోరీయా ఏంటనేది మన జాతకంలో డీటెయిలింగ్ తీసుకోవాలి. సేమ్ పాలిటిక్స్ వర్తిస్తుంది. ఏ కైండ్ ఆఫ్ ఆడియన్స్ మీద పథకాలు చెప్పాలి, ఏ కైండ్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారు జాతకంలో ఉన్నారు, కాలం ఎటుంది, ఈ రెండింటిని మ్యాచ్ చేస్తూ చెప్పాల్సి ఉంటుంది ఒక పొలిటీషియన్ చూస్తే. అలాగే బిజినెస్ సెక్టార్స్ సేమ్. ఇప్పుడు చూడండి, ఆర్థిక మాంద్యం వచ్చిందంటారు ప్రపంచంలో, అన్ని దేశాలకి దగ్గర దగ్గరగా ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు శ్రీలంకకు వచ్చింది, అలా మన చైనాకు వచ్చింది అంటారు, రేపు ఇండియాకు వస్తుంది అంటారు, ఇజ్రాయెల్కి వచ్చింది, కెనడాకి వచ్చింది. ఇవి ఎందుకు దగ్గరగా వస్తాయి అంటే నేచరు ఒక్కొక్క దాన్ని టచ్ చేసుకొని వెళ్తుంది పోర్టల్లో. ఆ పోర్టల్కి రిలవెంట్గా ఉండేవి ఎలాగో మనకు కూడా సేమ్ అనమాట. ఇప్పుడు సీఎం అవ్వాలనుకోండి, స్ట్రాటజీ ఏంటి? Financial strategy, crowd strategy, crowd pulling strategy, మూడు ఉంటాయి. ఈ మూడు ఒక పూజ చేసేస్తా వచ్చేస్తుందా? మీకు ఈ పూజ అనే పార్ట్ దాటి స్ట్రాటజీ ఉండాలి, మీ ఫేము చరిష్మా ఎలా పనిచేస్తుందో చూసుకోవాలి, చూసుకొని కాలం ఎటుందో చూడాలి. ఇప్పుడు ఎప్పుడు రెగ్యులర్ పూజ చేసే కేసీఆర్ గారు మొన్న చేశారు, మరి ఫెయిల్ అయ్యాను కదా అర్థం. ఏ పూజలు చేయని వాళ్ళు సక్సెస్ అయినట్టే కదా.
అవును.
ఆబ్వియస్‌గా అది చూసుకోవాలి మనం. ఒక సెలబ్రిటీ స్టేటస్ కావాలంటే మనం డే వన్ నుంచి మోడలింగ్‌లో ఎలాగైతే మన బాడీ, డ్రెస్సు, లుక్సు అంటే ఆపర్చునిటీస్ మీద ఫోకస్ చేస్తాం. సేమ్ అలాగా మీ ఆడియన్ ఎవరు? మీ ఇంపార్టెన్స్ ఏంటి? మీరు అసలు ఎవరు? ఏం కావాలి? మీకు ఎలాంటి పవర్స్ ఉండాలి? ఆ నక్షత్రం కలిగిన దేవుళ్ళు ఎవరు? ప్రజెంట్ కాలంలో ఏ దేవుళ్ళకి బలం ఉంది? మీకు ఎవరు అడ్డం? ఎవరు అడ్డం లేదు? ఇప్పుడు ఈయన చెప్పారు కదా, పెళ్లి చేసుకోవద్దు రష్మిక అన్నట్టు, మీరు ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎవరితో ఉండకూడదు, ఏ స్టోరీస్ ఒప్పుకోకూడదు చూసుకోవడం.
<chuckles>
అలాగే ఒక స్టార్ ప్యాక్ తయారవ్వాలి మీ చుట్టూ. ఆ ప్యాక్ ఉన్నంత వరకు astrology అవసరం, తర్వాత అవసరం ఉండదు. ఇంకా అక్కడ నుంచి మీ స్ట్రాటజీ వర్కౌట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు.
అంటే ఒక నార్మల్ పర్సన్ స్టార్ సెలబ్రిటీ అవ్వాలంటే మీరు చెప్పిన ఈ ప్రికాషన్స్ అన్నీ ఫాలో అవ్వాలన్నమాట. సో ఫాలో అయితేనే స్టార్ సెలబ్రిటీ అవుతారు.
డెఫినెట్గా అంతే.
ఎస్ సార్, చాలా బాగా చెప్పారు సార్. అసలు ఎవరైతే స్టార్ సెలబ్రిటీ అవ్వాలనుకుంటున్నారో సార్ని కాంటాక్ట్ అవ్వండి. కింద డిస్ప్లేలో సార్ నెంబర్ ఉంటుంది. చాలా బాగా చెప్పారు sir. Thank you so much.
Thank you.